శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహస్థితి అనుకూలమా ప్రతికూలమా, ప్రతికూలం ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి దేవాలయ దర్శనాలు చేసుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎందులో పెట్టుబడులు పెట్టాలి పెట్టకూడదు, ఇలాంటి సూచన విషయానికి వస్తే తులారాశి వారికి నవంబరు నెల వీరు కూడా సువర్ణమయమైనటువంటి ఆనందకరమైనటువంటి సంతోషప్రదమైనటువంటి మాసంగా తప్పనిసరిగా ఈ సంవత్సరంలో మీరు గుర్తుపెట్టుకోదగ్గ మాసంగా నవంబర్ మాసం రాబోతోంది. అంటే మీరు పట్టిందల్లా బంగారమే. ముఖ్యంగా ఆడవారికి సంతోషకరమైనటువంటి వార్త ఏంటంటే ఆభరణ ప్రాప్తి, అంటే బంగారం కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు చాలా చక్కగా కనపడుతున్నాయి. మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎట్లా చేస్తాము అంటే మీకు ఆదాయ మార్గాలు, ఆదాయ వనరులు చక్కగా సమయానికి సమకూరుతూ తద్వారా మీకు వచ్చేటువంటి లాభంతో తప్పనిసరిగా బంగారాన్ని కొనుక్కునేటువంటి స్థితికి మీరు చేరుకుంటారు అని చెప్పవచ్చు. అలాగే ఇంట్లో ఉండేటువంటి పెద్దల అనారోగ్యం కూడాను కుదుటపడి ఆరోగ్యవంతులుగా మారి ఆనందకరంగా మీతో పాటు సమయం గడపడానికి చక్కగా అనుకూలంగా ఉండేటువంటి వాతావరణం. ఇంట్లో పిల్లలు కూడాను శ్రద్ధాభక్తులతో మీ యొక్క మాట వింటూ వారికి వచ్చేటువంటి మంచి పేరు ద్వారా మీరు కూడా ఆనందకరంగా ఉండేటువంటి పరిస్థితులు. మీ పిల్లలు లేదా మీరు రాసినటువంటి పరీక్షలకు కాను, లేదా ఇప్పుడు ఈ నవంబర్ నెలలో ఏదైనా పరీక్షలు రాసినా అందులో అత్యుత్తమ ఉత్తీర్ణత, ఉత్తీర్ణత వేరు, అత్యుత్తమ ఉత్తీర్ణత వేరు. అంటే ఫస్ట్ ర్యాంకులు, ఏదైనా మంచి బెస్ట్ ర్యాంక్స్ రావటం, తద్వారా ఆనందకరమైనటువంటి వాతావరణం మీ ఇంట్లో నెలకొనేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు మంచిగా సఫలీకృతం అవుతాయి. నవంబర్ మొదటి వారంలోనే వివాహానికి సంబంధించినటువంటి విషయంలో శుభవార్త వినేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. అబ్బాయిలకి మంచి వధువు, అమ్మాయిలకి మంచి వరుడు దొరికి సంబంధాలు కుదిరి ఆ ఆనంద డోలలో ఊగిపోయేటువంటి ఆనందకరమైనటువంటి మాసంగా ఈ నవంబర్ మాసం తులారాశి వారికి చెప్పుకోవచ్చు. సంతానం లేమి అంటే సంతానం లేదు అని బాధపడుతున్నటువంటి వారికి కూడా సంపూర్ణమైనటువంటి సంతాన యోగాన్ని కలుగజేసేటువంటి దివ్యమైనటువంటి అత్యంత సంతోషకరమైన శక్తివంతమైనటువంటి మాసంగా నవంబర్ మాసాన్ని సంతానం కోసం చెప్పుకునేటువంటి వారికి కూడా చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
అలాగే షేర్ మార్కెట్ వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి ధనయోగం కలగబోతోంది. అంతకుముందు పెట్టినటువంటి చిన్న చిన్న పెట్టుబడులు మీకు ఇప్పుడు మూలధనంగా మారేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. అంటే మనం దాచుకోవడానికి కొంత సేవింగ్స్లో పెట్టుకుంటూ ఉంటాం, మూలధనం అని చెప్తూ ఉంటాం. అంత సేవింగ్స్ చేసుకునేంత ధనాన్ని, ఆర్థిక లాభాన్ని ఈ యొక్క మాసంలో తులారాశి వారు తప్పనిసరిగా పొందుతారు. తద్వారా ఆనందాన్ని కూడా పొందుతారు. మీకు 100 రూపాయలు ఖర్చు ఉంది, కానీ మీ ఆదాయం 1000 రూపాయలు ఉంటుంది. 1000 రూపాయలు వచ్చింది కదా అని చెప్పి మొత్తం ఖర్చు పెట్టుకోకుండా దాచుకునేటువంటి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. చక్కగా దాచుకోండి. దాచుకున్న దానికి భవిష్యత్ కాలంలో మీకు కావలసినటువంటి అవసరాలకు పనికొచ్చేటువంటి ఆర్థిక లాభాలు కూడా ఈ యొక్క మాసంలో కలగటానికి సంపూర్ణమైన అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారు ఈ మాసంలో మీరు అనుకోవాలే కానీ ఎంత పెద్ద సమస్యనైనా సరే పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళి మీ దగ్గరకు వచ్చినటువంటి ఎవరైతే కొనడానికి కొనుగోలుదారులు వస్తుంటారో ఎవరు కూడా వెనుక అంజ వేయకుండా, వెనక్కి తిరిగి చూడకుండా మీరు చెప్పినటువంటి మాటలకి వాళ్ళు తల ఒగ్గుతూ తప్పనిసరిగా మీ దగ్గర భూములు కొనేందుకు సుముఖత చూపిస్తూ తద్వారా మీకు ఆర్థిక లాభాన్ని చేకూర్చేటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క మాసంలో ఈ తులారాశి వారికి సంపూర్ణంగా కలుగబోతుంది. రాజకీయ నాయకులు వీరికి మాత్రం కూసింత నిరాశ కలిగేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా సన్నగా, తెల్లగా, పొడవుగా, కోలమొహంతో ఉంటూ దాదాపుగా కళ్ళజోడు ఉండేటువంటి వ్యక్తుల వల్ల ఆర్థికపరమైనటువంటి నష్టాలు, అలాగే మన దగ్గర ఉంటే డబ్బు ఎక్కడ ప్రభుత్వం దోచుకుంటుందో అని బినామీల పేరుతో పెట్టినటువంటి వాళ్ళ వల్ల నష్టాలు, నమ్మక ద్రోహాలు కూడా జరిగేటువంటి పరిస్థితులు సంపూర్ణంగా కనపడుతున్నాయి. ఇహ సినీ పరిశ్రమ వారి విషయానికి వస్తే ఈ యొక్క మాసంలో తప్పనిసరిగా కొత్త కొత్త మంచి అవకాశాలు చేజిక్కించుకునేటువంటి పరిస్థితులు సంపూర్ణంగా కనపడుతూ ఉన్నాయి. టెక్నికల్ వృత్తులు ఇలాంటి వారికి కూడా చాలా విశేషమైనటువంటి యోగం. అలాగే పెద్ద పెద్ద వ్యక్తులతో, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు, ఆ పరిచయాల వలన మీకు మంచి అవకాశాలు, అవకాశం వచ్చిన చోట కూడా రాణింపు వచ్చేలా మీ యొక్క ప్రతిభను కనపరిచేటువంటి పరిస్థితులు కనబడటం, తద్వారా మీకు కూడా భవిష్యత్ కాలానికి సంబంధించినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకునేటువంటి పరిస్థితులు చక్కగా కనబడుతూ ఉన్నాయి. విదేశీ యానం చేయాలి అనుకునేటువంటి వారికి తప్పనిసరిగా తులారాశి వారికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కలుగుతాయి.
అది ఉద్యోగం ద్వారా కావచ్చు, విద్య ద్వారా కావచ్చు. మీరు ఉద్యోగంలో ఒక చోట ప్రైవేట్ రంగంలో చేస్తూ ఉండి మీకు కాకుండా ఇతరులకు వేరే అవకాశాలు వస్తూ విదేశాలు వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళలేకపోతున్నాను అనుకునేటువంటి వారికి కావచ్చు. విద్యార్థులు అక్కడ చదువుకోవడానికి, విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళడానికి మాకు అవకాశం దొరకట్లేదు, ఆర్థికంగానో లేదంటే వీసా పరంగానో ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు వస్తున్నాయి అనుకునేటువంటి వారికి కూడా ఈ యొక్క మాసంలో ప్రయత్నం చేయాలే కానీ మంచి సంపూర్ణమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకు కూడా కోరుకున్న చోటకి బదిలీలు, ఉన్నత ఉద్యోగ యోగాలు, ప్రమోషన్స్, జీతాలు పెరగడం, ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంది. అలాగే ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా గృహయోగం కోసం ప్రయత్నం చేసేటువంటి ప్రతి ఒక్కరికి చాలా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులతో ఏదో చిన్న ఇల్లు తీసుకుందాం అనుకుంటారు కదా, కానీ అంతకు మించి మంచి గృహయోగం మీకు కలగబోతుంది. ఈ నవంబర్ మాసంలో తులారాశి వారు గృహయోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయడం ద్వారా భవిష్యత్తులో మరలా ఇంకొక ఇల్లు కొనుక్కునేటువంటి, అంటే బహుగృహయోగం కలగబోయేటువంటి యోగం కూడా కలగబోతుంది. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి, గృహయోగాలు తప్పనిసరిగా కలుగుతాయి. ఇక చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అలాంటి సమస్యలు తీరిపోవాలన్నా, అంతకుముందున్నటువంటి బాధలు తొలగిపోవాలన్నా తులారాశి వారు ఈ యొక్క నవంబర్ మాసంలో ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారం ఏదైతే ఉందో ఈ యొక్క పరిహారాన్ని చేయండి. తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. మీరు అనుకునేటువంటి సకల కష్టాలు కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఏమీ లేదండి, మంగళవారం రోజున చక్కగా శక్తి దేవాలయాలు అంటే కాళిక, భద్రకాళి, లేదంటే మైసమ్మ, గండి మైసమ్మ, కట్టమైసమ్మ గ్రామ దేవతలు కావచ్చు. అలాగే కొన్ని చోట్ల గంగానమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, ఇట్లాంటి గ్రామ దేవతల ఆలయాలు ఉంటాయి. ఈ ఆలయాలకు వెళ్ళి చక్కగా పాలతో, బెల్లం, బియ్యంతో తయారు చేసినటువంటి పాయసం, తీపి పొంగలి అంటూ ఉంటాం. అలాంటి పొంగలి చక్కగా ఇంట్లో తయారు చేసుకుని వెళ్ళి గ్రామదేవతకి పసుపు కుంకుమ రెండు కలిపినటువంటి బండారీతో అర్చన చేసి అమ్మవారికి పాయసం నివేదన పెట్టి మీరు ప్రసాదంగా భుజించి అందరికీ ప్రసాదంగా పెట్టండి, నలుగురికి పంచిపెట్టండి. విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. తప్పనిసరిగా మీరు అనుకునేటువంటి పనులు అన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.